Welcome to RK real estate APNTS. ఈరోజు ఒక డబుల్ బెడ్రూమ్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు, అలాగే మైమాటికి చాలా దగ్గరగా ఉంటుందండి. బల్లెం వారి వీధికి కూడా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1150 అండి. ప్లింత్ ఏరియా కామన్ కలిపి 1070, కార్ పార్కింగ్ వచ్చేసి 80. అలాగే యూడిఎస్ షేర్ అండి 44 గజాల దాకా మనకి రిజిస్ట్రేషన్ వస్తుందండి. ఇది ఫ్లోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు, ఫేసింగ్ వచ్చి ఈస్ట్ అండి. అలాగే ఈ ఫ్లాట్కి కబోర్డ్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ ఉంది, ప్లాన్ ఉందండి. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అలాగే మనకి ఈ బల్లెం వారి వీధి అనేసరికి మనకి అక్కడ మంచి సెంటర్ అనమాట. మనకి ప్రతి వస్తువు కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. నిత్యావసరాలు కానీ, అలాగే ట్రావెలింగ్ కానీ మనకి అన్నీ కూడా చాలా అందుబాటులో ఉంటాయండి. స్కూల్స్ కానీ. దీని కాస్ట్ వచ్చేసి 36 లక్షలు చెప్తున్నారండి. ఇది సుమారు ఒక 8 ఇయర్స్ అయితే ఓల్డ్ అండి. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. దీని కాస్ట్ 36 లక్షలు, కొద్దిగా బార్గెనింగ్ కూడా ఉంటుందండి. అలాగే నేషనల్ హైవేకి వచ్చేసి మనకి 600 మీటర్స్ ఉంటుందన్నమాట. నేషనల్ హైవే అంటే మనకి ప్రసాదంపాడు గన్నవరం హైవే అనమాట. అది చాలా స్పేసెస్గా బాగుందండి ఫ్లాట్ అయితే మాత్రం అన్నీ కూడా. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.